హాయ్ అండి, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు అందరూని? ఈరోజు వీడియోలో అయితే పాయసాన్ని ఎలా చేసుకోవాలో మీకు నా వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ పాలండి, జీడిపప్పు, కిస్మిస్, సేమియా, బెల్లం, సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నానండి. కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పుని కిస్మిస్ని వేయించుకుని పక్కకు పెట్టేసుకుందాం. మనకి పండగలకైనా మనకి గుర్తొచ్చేది ఎక్కువ సేమియా కదేనండి. అందుకే simple గా ఎలా చేసుకోవాలో నేను నా వీడియోలో చూపిస్తున్నాను. రాని వాళ్ళకి, వచ్చిన వాళ్ళకి చాలామందికి తెలిసిందే ఈ వీడియో. ఫస్ట్ అయితే పాలు ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వేడైన తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. సేమియాని నెయ్యిలో వేయించుకుంటున్నాను. పాలు చిక్కగా ఉంటే పాయసం కూడా టైట్గా చిక్కగా అయిపోతుంది. అందుకని వాటర్ మనకి ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను సగ్గుబియ్యం వేసేసుకుంటున్నాను నేను పాలల్లోని. ఇవి ఉడుకుతున్నాయి అనేటప్పటికి మనం సేమియా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోని మనం సేమియా వేయించుకుని జీడిపప్పు కిస్మిస్ వేయించుకుని పక్కకు పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుందండి. ఇప్పుడు నేను సేమియా అనేది యాడ్ చేసుకుంటున్నాను. నేను బెల్లం అనేది స్టవ్ ఆపేసిన తర్వాత యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఇలా మనకి మంట మీద ఉన్నప్పుడు వేసుకుంటే ఏమవుతుందంటే పాలు అనేవి పగిలిపోతాయి, పాలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. నేను ఒక 2 స్పూన్లు షుగర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది, బెల్లం వేసుకుంటున్నాం కదా. ఎక్కువ షుగర్ వాడట్లేదండి నేను, ఒక 2 స్పూన్లే యాడ్ చేసుకున్నాను.
ఇలాచి కచ్చపిచ్చ దంచుకుని యాడ్ చేశాను అందులోని. అంతేనండి, simple గా అయిపోయింది. ఇంకా ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తాను కదా. ఇప్పుడు బెల్లం లాస్ట్లో ఇంకా బెల్లం వేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేసుకుంటాను. ఏమండి, ఫస్ట్ టైం నా వీడియో కనుక మీరు చూస్తున్నట్టయితే నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. నా వీడియోస్లో ఏమేమి ఉంటాయనుకోవచ్చు మీరు. గార్డెనింగ్కి సంబంధించిన వీడియోస్ ఉంటాయండి, టైలరింగ్ ఉంటుంది, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ ఉంటాయి, ఇంకా కుకింగ్ వీడియోస్ కూడా ఉంటాయి, బ్యూటీషియన్కి సంబంధించినవి కూడా ఉంటాయి నా వీడియోస్లోని. మీకు నచ్చితే లైక్ చేయండి. పాయసం అయితే చాలా బాగా వచ్చిందండి.